ఓకే అండి, చేపల పులుసు అయితే చిక్కగా అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందాం. మా వారికి కూడా వడ్డిస్తున్నాను చేపల పులుసు. వచ్చారండి కడగమంటే చేపలు కడగండి రాదు, కుచ్చుకుంటే భయం అయితే అని మా వారు చూడండి ఇల్లంతా తిరుక్కుంటే కడుగుతున్నారు.
ఈ ఇల్లు తిరగాలి. అక్కడ నువ్వు ఉల్లిగడ్డలు కోస్తున్నా, కళ్ళు మండుతున్నాయి, నీళ్ళు కళ్ళు మస్తు మండుతున్నాయి.
ఎందుకు మండుతూనే ఉల్లిగడ్డలకు వస్తే కళ్ళు.
ఆ, ఎందుకు మండుతున్నాయి అంటే అది ఉల్లిగడ్డలు అడుగు.
చేపలు కడిగే పని వెనకే అప్పచెప్పా ఈరోజు. స్మెల్ వస్తుందంట, మాకు రాదా స్మెల్? స్మెల్ మాకు కూడా వస్తుంది స్మెల్లే. కాకపోతే నా చేతులు బాగాలేవు, ముళ్ళులు గుచ్చుకుంటే ఇగో బొబ్బలు ఎక్కినాయి నిన్న, అందుకనేసి కడగమని ఇచ్చిన.
నేను అందుకే కడుగుతున్నా, లేకపోతే కడగకపోదు.
చూడండి, వంట రానోళ్ళని చేసుకోవద్దు. ఏదైనా ఒంట్లో బాగాలేకపోయినా, ఏదైనా చెయ్యాలైనా, ఏదైనా అమ్మాయిలు కూడా అంతే, వంట రానోళ్ళని చేసుకోవద్దు.
<laughs> అది అబ్బాయిల కంట్రే. <laughs>
ఏదైనా ఏ కర్మ అయినా మనమే వండుకొని తినాలన్నమాట.
మరీ అంత వండను, వండితే కదా.
బాలున్నా బాగాలేకపోయినా అట్లుంటుంది. కొన్నేమో అంటే రెండు కేజీలు తీసుకొచ్చాము, ఒక కేజీ ఏమో పులుసు, ఒక కేజీ ఏమో ఫ్రైకి. ఇప్పుడు మా వారు క్లీన్ చేసేదేమో ఫ్రైకి అనమాట. బాగా రాళ్ళు ఉప్పేసి రెండు మూడు సార్లు కడుగుతున్నాం. కడిగి ఫ్రిడ్జ్లో పెట్టే
ఎందుకంటే అక్కడ వాళ్ళు కడగరండి, అక్కడ క్లీన్ చేయడానికి ఉండదు. ఇక్కడ
నీట్గానే కొడతారు కానీ పీసెస్ వాటర్ ఎక్కువ ఉండవు.
వాటర్ ఎక్కువ ఉండవు, వాటర్ వేస్తారు ఇక్కడే. ఖమ్మంలో అయితే మాకు అట్లా కాదు, మంచిగా నీట్గా చేసి కడిగి ఇస్తారు.
దానికంటే బెస్ట్ పల్లెటూళ్ళలో చేపలు తీసుకొని బండకేసి రుద్ది బూడిద
బండకేసి అది బూడిద బూడిదేసి మస్తు రుద్దేది అప్పుడు.
కత్తిపీటకేసి గీరుతుంది మా అమ్మ.
ఉమ్, భలే అవుతుంది.
నీట్ తెల్లగా అయితే చేప. మా తాత కూడా ఊరు వెళ్ళినప్పుడు ఈ లోపల బ్లాక్ ఉంటుంది కదా ముక్కలల్లో, అది కూడా తీసేస్తాడు.
అవును,
ఎంత నీట్గా చేసిండంటే అప్పుడు బాగా నీట్గా చేసిండు. ఓహో, ఇట్లా క్లీన్ చేయాలి చేపలు అని తెలిసిందనమాట. ఇవైతే ఫ్రై కోసం ఈ వీడియో కూడా చేస్తాను, కాకపోతే ఇప్పుడు చెయ్యను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఈవినింగ్ కానీ రేపు కానీ చేస్తాను. ఇవేమో పులుసు కోసం ఆల్రెడీ రెండుసార్లు వాష్ చేశాను.
ఎందుకంటే రెండు ఒకసారి చేసినాం అనుకోండి తినరు.
ఇవి ఆల్రెడీ వాష్ చేశాను, రాళ్ళు ఉప్పు వేసి పెట్టేశాను. ఇవి కూడా క్లీన్ చేయాలి మా వారు. నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొచ్చాను, గిన్నె కూడా రెడీగా ఉంచాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి హీట్ చేస్తాను. పిల్లలు వచ్చేసరికి వంట అయిపోవాలి,
అయిపోయింది.
టైం అవుతూనే ఉంది. పెద్దగా ప్రాసెస్ ఏం పట్టదులేండి, చేపల పులుసు కుదరాలి అంతే. కాకపోతే టైం ఎక్కువ ఏం తీసుకోదు, ఈజీనే. నేనైతే ఇలా చేస్తాను అనమాట ప్రాసెస్. చూసేయండి ఫుల్ వీడియో. ఓకే అండి, ఇవన్నీ కేజీ చేపలకి అనమాట. రెండు స్పూన్లు ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ ఫస్ట్ నేను తాలింపు వేయక ముందుకి గిన్నె హీట్ చేసాను కదా, దీంట్లో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటాను. చిటపట అని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించి ఇది పౌడర్ చేస్తా. ఈ లోపు అవి క్లీన్ చేసేసుకునేసరికి ఇవి పౌడర్ కూడా రెడీ అయిపోద్ది. ఇది మెయిన్ మసాలా అనమాట మనకి. మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి. నేను ధనియాల పొడి వేయకుండా మళ్ళీ మిస్టేక్ చేశారండి. నేను చేపల ఫ్రై కోసం అని ఉప్పేసి ఇందాక నీళ్లు పోసి పారబోసారు.
నేను కడిగి ఇందాక అలవాటు అయిపోయి మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు ఉప్పేసి ఉంచిన, మంచి ఫస్ట్ ఉప్పుతో కడిగి తర్వాత నీళ్లు పోస్తారని మళ్ళీ నీళ్ళే పోసారు. చూసారు, ఇదే విషయం అర్థమవుతుంది మా ఆయనకు వంట రాదని మీకు తెలుస్తుంది. చెప్పినా కూడా గుర్తుండి.
వంటొచ్చు కానీ కడగటం రాదు.
వంట వచ్చా మీకు?
హ్మ్. కాకపోతే వచ్చిద్దని తెలిస్తే మళ్ళీ ఏడ చే
అట్లా చెప్పుకుంటారండి. నిజం వంట మాత్రం రాదు, అన్నీ వచ్చు కానీ డ్రైవింగ్ అవన్నీ వచ్చు కానీ వంట అస్సలు రాదు.
ఏడ చేయమంటామని ఆలోచిస్తాను.
లేదండి రాదు, వంట రాదు, నిజం ఒప్పుకోవాలి. చేసినా అంతగా ఏం అంటే యావరేజ్. నిజమా కదా చెప్పండి?
నాకు బాగుంటాయి.
మీకు బాగుంటే వంట వచ్చినట్టేనా?
అవును మరి. ఫస్ట్ మనం మన కాన్ఫిడెన్స్ ఉండాలి. తర్వాత సంగతి.
ఓవర్ కాన్ఫిడెన్స్ మీది.
ఓవర్ కాదు అది. ఉండాలి అసలు. ఫస్ట్ మనకి మన మీద మన నమ్మకం నమ్మకం ఉండాలి.
చూసారా, వంట రాదని, నేనేమో రాదని వచ్చని మా ఆయన అంటున్నారు.
కాన్ఫిడెన్స్ ఉండాలి. మోస్ట్ important self confidence.
ఆహా, మంచి వాసన వస్తున్నాయి మెంతులు వేగి, ఆవాలు కూడా చిటపట అంటున్నాయి. హడావిడిగా చేస్తున్నాం, ఎట్లా ఉంటుందో ఏమో చూడాలి.
ఇంకోటి ఫస్ట్ మనకు మనం గొప్ప అని ఫీల్ అవ్వాలి.
అవును
తర్వాత సంగతి. ఓ
అవ్వాలి కానీ అదే అన్ని విషయాల్లో ఉండకూడదు అట్లా.
ఉండకూడదుగా.
వాళ్ళనే కాలిందని మీ మీద చెప్పేదాన్ని.
నేనంటే పడదు నీకు అసలు. నేనంటే అసలు నీ మీద ఏం పడవు.
మీ మీద పడతాయా?
ఆ,
నిన్న ఆమ్లెట్ పేలింది అనమాట. ఇందులో ఆయిల్ వేస్తున్నాను.
ఆమ్లెట్ పేలింది. మామూలు బాంబు పేలితే ఆమ్లెట్ పేలింది.
ఆమ్లెటే పేలింది. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది, దాంట్లో ఎగ్ వేసిన. వంట చేసేటప్పుడు అవన్నీ సహజం. ఇంకా నయం కంట్లో వల్లే కంటి దగ్గర దాకా వచ్చింది అని. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇది కొంచెం టైం పట్టింది, చల్లారాలి. ఇందులో ఏ మాత్రం మెదిగిద్దో చూడాలి. చిన్న మిక్సీ జార్ పాడైపోయింది.
ఎందుకు పడేస్తావు అసలు అట్లా? ఓకే చేతిలోంచి
ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి.
అవి కూడా పట్టుకోలేవా?
హీట్ అయిపోయింది కూడా ఆయిల్. ఎండాకాలం తొందరగా హీట్ అయిపోతుంది ఆయిల్. చలికాలము వేసి వెయిట్ చేస్తూ ఉండాలి దానికోసం, ఎప్పుడు కాగుతుందా నూనె అని. ఇది కొంచెం మగ్గితే ఇప్పుడు మా వారు ఫిష్ క్లీన్ చేయడం అయిపోతే నేను దానితో కొంచెం పని ఉంది, అది చేయాలి. సిమ్లో పెట్టేసాను. ఇది కూడా మసాలా పట్టేస్తాను. ఇంకొకటి చూపించాను మీకు, నిన్న మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో మామిడికాయ పచ్చడి పెట్టాను. చాలా చాలా బాగా కుదిరింది. చూడండి, చూడని వాళ్ళు ఉంటే ఆల్రెడీ వీడియో వచ్చేసింది. MDtv veg food బాగుంది కదా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి, కమ్మటి వాసన వస్తుంది. కిచెన్లో రాగానే మామిడికాయ పచ్చడి వాసన వస్తుంది నాకు. ఆగండి, కడుక్కోవద్దు, చెయ్యాలి, మిక్స్ చేయాలి మసాలాలు దాంట్లో.
టైం అవుతుంది.
మొత్తం మా వారి చేతుల మీదనే. మా పిల్లలు ఏమంటారో చూడాలి.
ఏమంటారు? మంచిగా ఉందంటారు.
చేయి పడితే టేస్ట్ చేతి వల్ల కూడా వస్తుంది కదా.
నీ చెయ్యి.
నా చెయ్యి రాదనేగా నేను.
మరి ఇంకే అప్పుడు నువ్వు రోజు మూసుకో.
త్రీ స్పూన్స్ అంటే మామూలుగా వంట చేసేటప్పుడు అసలు మా అమ్మ చేతిలోనే ఉంటుంది, మా అక్క చేతిలోనే ఉంటుంది, మా అత్త చేతిలోనే ఉంటుంది.
అవును, మా అమ్మ చేతిలోనే ఉంటుంది
ఓకే అండి, వాళ్ళ అమ్మ బాగా చేస్తుందంట, నేను బాగా చేయను
వంట టేస్ట్. ఇదే నేను నేను అనలేదే, నువ్వు అనుకుంటున్నావు,
అంతలే. అదే కదా రాజుగారు పెద్ద భార్య మంచిదంటే చిన్నది మంచిది కాదనేగా.
నేను అనలే అదే. మీకు
మీరు అన్నా అనకపోయినా దాని మీనింగ్ అది అవునా కాదా అండి చెప్పండి. ఇప్పుడు మీరు అన్నారు ఎందుకు మళ్ళీగా దాన్ని తడబడడం.
ఎందుకు తడబడ్డా ఏముంది, బాగుంటే బాగుందని చెప్తా, లేకపోతే లేదు.
టూ స్పూన్స్ కారం. ఒకవేళ పులుసు పోసినాక కూడా మనకు సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. త్రీ స్పూన్స్ సాల్ట్ చిన్న స్పూన్ తోటి, ఒక పావు టీ స్పూన్ పసుపు. నెక్స్ట్ కారం,
నెక్స్ట్ కారమా? ఇదేగా కారం.
అదే పచ్చి ధనియాల పొడి. వేయించిన ధనియాల పొడి ఆల్రెడీ నేను మసాలాతో మిక్సీ చేస్తున్నాను కదా, సరిపోతుంది అది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా నిన్న నేను నైట్ పట్టాను
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి
చూడండి. తీస్తాను కొంచెం ఎక్కువగానే నేను, నాకు ఇష్టం.
తీయకు అట్లా.
టూ స్పూన్స్ టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
అరే చాలు.
కొంచెం తాలింపులో కూడా వేస్తాను చూడండి.
అరే అగ మళ్ళా ఇంకేమో దాంట్లో వేస్తేమో దాంట్లో వేస్తే ఉంది.
అట్లా తాలింపులో మగ్గింది వేరే ఫ్లేవర్ వస్తుంది.
ఇంక చాలే చెప్తావు తొక్కలో మాటలన్నీ.
అదే ట్రిక్స్ వంటకి. అలాగే కొంచెం పసుపు తాలింపులో, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా
అక్కడ వేస్తాను, ఇక్కడ పెట్టినావు.
మిక్స్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కలపండి అంతే.
చేయాలా? ఇంతేనా ఇంకేమేవుగా?
ఆ మసాలా ఒకటే. చాలా సింపుల్ చేపల పులుసు, కాకపోతే కుదరాలి అంతే. ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా ఉల్లిగడ్డ కాల్చి ఇంకో వెరైటీ వెరైటీ చేసుకోవచ్చు. అంత టైం లేదు ఈరోజు, సింపుల్గా చూపిస్తాను.
చిన్నప్పుడైతే మామూలుగా ఎవరు గసగసాలు వేసేది. చేపల కూర అంటే గసగసాలు ఖచ్చితంగా
చిక్కగా రావడం కోసం
తెప్పించేటోళ్ళు, లేదంటే దాన్ని
పౌడరా?
పౌడర్ చేసేటోళ్ళు,
పౌడర్ ఏమి ఉండదు, గసగసాలు తెచ్చి నూరేటోళ్ళు.
నూరేటోళ్ళు. అదే అంటున్నాను.
మంచి కమ్మటి వాసన వస్తుంది.
చూసాను, నేను చేయి పెట్టాను కమ్మటి వాసన వస్తుంది.
మీ చెయ్యి వస్తుందంటారా? ప్రతి ముక్కకు మసాలా పట్టాలి నీట్గా, అట్లా తిప్పడం కాదు, ఇట్లా పైనుంచి కిందికి ఒక్కొక్క ముక్కకి.
అదే చేస్తున్నా.
నేర్పిస్తారు రేపటి నుంచి వంట క్లాసులు మా ఆయనకి.
సరే, నేను కూడా చాలా నేర్పిస్తాను, నేర్చుకోవాలి.
ఒంట్లో బాగాలేనప్పుడు నా కారు నేర్పిమనే అంటున్నా నేను.
అదొకటే కాదు, చాలా ఉన్నాయి.
బ్యాంక్కి వెళ్ళడం, బ్యాంక్లో పనులు చూసుకోవడం, కారు నేర్పించడం నేర్పించమనే అంటున్నా నేను.
నాకు అవి రావని ఒప్పుకుంటా, మీరు వంట రాకపోయినా వచ్చని ఒప్పుకోరు చూడు, నాకు అక్కడ కోపం వస్తుంది.
నాకొచ్చు.
అగో అని
ఒప్పుకోను నేను. ఎందుకు ఒప్పుకోవాలి? నా వరకు నాకొచ్చు. నేను చేసుకుంటా కదా!
అది వచ్చు అన్నారు.
ఆ! మరి లేకపోతే అసలు రాకపోతే ప్రాబ్లమ్. నాకు కొంచెమైనా వచ్చు కదా!
టమాటా ముందు వేయాలా, దోసకాయ ముందు వేయాలా?
ఎగ్ చేసుకుంటా, ఆలుగడ్డ చేసుకుంటా.
దోసకాయ టమాటాలు, టమాటా ముందు వేయాలా, దోసకాయ ముందు వేయాలా?
ఏదైనా ఏసుకోవచ్చు. దోసకాయ ఎయాలి. ఎందుకంటే గట్టిగా ఉంటది కాబట్టి కొంచెం టైం పడతది కాబట్టి.
వంట రాదని ఒప్పుకోరు అనమాట.
ఒరేయ్! వచ్చంటే నేను చేసుకోలేదా?
మీకొచ్చింది వంట కాదు, ఒక నలుగురు ఒక నలుగురు నేను నాకు వండుకుంటా, నాకు పెద్దగా రాదు అని చెప్పాలి.
మరి నాకొచ్చింది. ఇంకోళ్ళకి నేను వంద మందికి ఏమైనా వండి పెట్టాలా ఏంది? ఎందుకు పెద్దగా రాదు?
వెరైటీస్ రా, వెరైటీస్ వచ్చా?
రావు. వెరైటీస్ వచ్చని నేను నీకు చెప్పలే.
మరి ఎందుకు బాగాలేకపోయినా లేవు మా లేవు మా లేవు మా అంటారు?
వంటొచ్చు. ఇగ ఇప్పుడు అలవాటు తప్పింది. ఒకసారి ఇక అలవా అయితే అప్పుడు కూడా నేను పెద్దగా ఎక్కువ ఏం చేసుకోలేదు.
భార్యలు రాగానే అయిపోయింది ఇక, వాళ్ళే చేసుకుంటారు ఏముందని.
చందన్ ఉన్నాడు.
ఒకసారి చేయి తీయండి ఫోటో తీద్దాం. పెళ్ళిగా ముందుకు అత్తయ్య, మీ అమ్మ, తర్వాత చందన్నయ్య, ఇప్పుడు నేను. బాగా వంటలు వచ్చిన వాళ్ళు వండి పెట్టారు కదా, మీకు అంత రిస్క్ లేకుండా
చందన్ ఉంటే ఇంక అసలకి
బ్యాచిలర్గా ఉన్నారు. ఫిష్ దాంట్లో వేసేయండి.
నాకు అసలు అవసరమే రావట్లేదు. ఎప్పుడైనా వాళ్ళు లేనప్పుడు, ఊరికి పోయినప్పుడు
తాలింపు అయితే మగ్గిపోయింది మంచిగా. ఇప్పుడు ఫిష్ ముక్కలని దీంట్లో వేసి ఒక టూ మినిట్స్ అలాగా ఎగేయాలన్నమాట. ఎగరేయడం ఎగేయడం.
<chuckles>
రెండు కేజీలు తీసుకొచ్చాం కదా, దీంట్లో తలలు తోకలు మాత్రం సపరేట్గా చేపించారు పులుసుకి.
పులుసులో.
ఇంకా పల్చగా చేపించిన ముక్కలేమో ఫ్రై కోసం. చూసారు ఎంత హడావిడిగా చేస్తున్నామో. స్కూల్కి వెళ్ళాలి ఇప్పుడు మా వారు ఇది మిక్స్ చేసి. పాప నా చేతికి ఒక ఏలికి ఇదైనందుకు ఈరోజు ఇంత పని అయిపోయింది. చింతపండు వాటర్ తీసుకొని కొంచెం దీంట్లో కడగండి, మీ చేయి పట్టండి. అట్లా కదా అట్లా కదా గిన్నె పెట్టండి. ఫస్ట్ ఇది చేయి పెట్టి పిసుకండి చింతపండు.
తెలుసులే నాకు.
కెమెరాకి ఆడు పోతున్నారని చేయి తీస్తుంది,
కాదు కాదు. తెలుసంటున్నా. చింతపండు పిసకడం.
సింక్ కనిపిస్తుంది. కమ్మటి వాసన వస్తుందా?
ఎంత స్మెల్ వచ్చినా ఎందుకో చేపల పులుసు అంటే కొంచెం తక్కువ. చికెను అయి అంత టెంప్ట్ అవ్వవు.
టేస్ట్ మనిషికి ఒక టేస్ట్ ఉంటుంది చూసారు, అది బొచ్చ చేపల పులుసు సూపర్ ఉంటుంది.
కానీ కొంతమందికి బాగా ఇష్టం. చేపల పులుసు ఏదైనా చాలామందికి ఇష్టం.
ఆ టేస్ట్ ఆస్వాదించగలగాలి, అంతేనా?
అంతే. చాలా?
గిన్నెలో పోసేయండి.
ఇది రాకుండా పోయాలి కదా చింతపండు.
అవును, రాకుండా పోయాలి. మళ్ళీ నేను చెప్తున్నాను తిడతారు, అది కూడా తెలియదు మనకు. మొత్తం మూసేయకూడదు ఇది, ఏళ్ళు కొంచెం ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి.
తెలుసు తెలుసు వస్తుంది ఆగు.
ఏళ్ళు ఇట్లా దూరంగా పెడితే దాంట్లో నుంచి కిందికి వస్తుంది, పిప్పి లోపల ఉంటుంది. అట్లా
తెలుసు.
ముందు మూసేసారండి మళ్ళీ.
ఏంది ఆల్రెడీ కింది నుంచి వస్తుంది. కింద వదిలిపెట్టా. నువ్వే నువ్వు ఏళ్ళ నుంచి రానిస్తా, నేను కింద నుంచి రానిస్తా.
ఇప్పుడు మా ఇద్దరికి చేపల పులుసు గొడవ.
మాట్లాడింది సరిపోదని.
ఫ్రెండ్స్తో హాఫ్ డేగా సరిపోవట్లేదు ముచ్చట్లేక పాపం.
<chuckles> ఆ! అంటే ఆ మాటలు వేరే ఉంటాయంట మళ్ళా.
టీచర్ ముందు వేరు, టీచర్ లేకుండా వేరు.
<chuckles> పేరెంట్స్ కోసం వెయిట్ చేస్తా ఉంటారండి. వెళ్ళేసరికే. ఇంక అందరూ ఆ పిల్లలందరూ అక్కడ కూర్చొని కొంచెం ఉంటది కదా!
బాతా కానీ
ముచ్చట్లు అవి ఇవి. నాన్న ఎందుకు నాన్న తొందరగా వచ్చిర్రు? కొంచెం లేట్‌గా రావచ్చుగా.
ఎవరైనా రమ్మని అంటారు.
ఆ!
పులుసు పోసేసేయండి. అది కూడా దాంట్లో పోసి గిన్నె చుట్టూ ఇట్లా మసాలా అంతా తీసి ఇట్లా పైకి కూడా ఇట్లా కూడా పైకి కూడా అనొచ్చు గిన్నె చేయి కొంచెం ఇట్లా అని ఏళ్ళు దూరంగా పెడితే ఇట్లా వస్తుంది.
పెట్టినా?
రోజు రెండు వంటలు చేస్తాం. మా ఆయనకు ఒక వంట క్లాస్ తీసుకుంటాను రేపటి నుంచి. టీచర్కి చెప్పినప్పుడు వినకపోతే ఎంత బీపీ వస్తుందో వచ్చినప్పటికీ
నాకు ఆ క్లాసులంటే చిరాకు. అందుకే నేను చదువుకోను.
గిన్నెతో మంచి ఇట్లా మసాలా మొత్తం చేత్తో పులుసులో. కానీ ఎంత ఓపిక ఉండాలి కదా వంట నేర్పించే వాళ్ళకి, ఏదైనా నేర్పించే వాళ్ళకి ఓపిక ఉండాలి. ఒక్కరోజు కార్ డ్రైవింగ్ తీసుకెళ్ళి నన్ను ఇట్ట చేస్తావు అట్ట చేస్తావు అని తిట్టారు.
మరి చూ అంతే ఉంటది మరి చూసినావా?
ఓకే అండి, పులుసు పోసేసుకుందాం. పోసేయండి పోసేయండి, ఎందుకు ఏం రాదు.
హ్మ్. అంటే మీ బయటకొస్తదేమోనని.
ఓకే అండి, పులుసు అయితే పోసాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం
ఎక్కడే హ్యాండ్ వాష్ చేసుకోవాలా ఉమా అక్కడే? ఆహా!
వద్దు ఇక్కడే చేసుకోండి సింక్ దగ్గర.
ఓకే. ఇప్పుడే వచ్చాను. నాకు తెలీదు ఎక్కడ చేసుకోవాలో.
ఓకే, చుట్టాలుగా చెప్తున్నా.
ఆ!
అయిపోయిందండి. నేను మసాలా ఒకటి పట్టేస్తాను. హడావుడిగా చేసాము, ఎలా ఉంటుంది ఏమో చూడాలి. ఓకే అండి, చేపల పులుసు అయితే చిక్కగా అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసి మసాలా వేసుకుందాం. ఇది కొనుక్కొచ్చిన కారం కాదు, ఇంట్లో కారం అనమాట. అందుకే కొంచెం కలర్ అంత రెడ్గా ఉండదు. కూర కారం వాడాను నేను ఇందులో లాస్ట్ ఇయర్ అనమాట. ఇలా అయిపోయింది మసాలా. ఇదంతా పట్టదు. ఎప్పుడైనా మళ్ళీ మనం కర్రీస్, పులుసు కూరలు, చామగడ్డ పులుసు, కోడిగుడ్డు, ఆలుగడ్డ, బెండకాయ ఇలాంటివి యూజ్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. మెంతిపిండి కంపల్సరీ వేయాలి పులుసు కూరలో, చేపల పులుసు అయితే ఇంకా. మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ మసాలా వేసిన తర్వాత బాగా మగ్గిచ్చేసి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
పిల్లలైతే వచ్చేసారు, పులుసు కూడా రెడీ అయిపోయింది. వీళ్ళు వచ్చేసరికి టెన్షన్ అయిపోయింది అవుతుందా లేదా అని. వాళ్ళు ఫ్రెష్ అయ్యేసరికి కాస్త చల్లారుతుంది. చేపల పులుసు ఎప్పుడైనా నెక్స్ట్ డే తింటే బాగుంటుంది అంటారు, కాకపోతే నాకు వేడి వేడి కూడా మంచిగా అనిపిస్తుంది
మీకు అంతే అనిపిస్తుంది.
కదా, పిచ్చున్న వాళ్ళకి అంతే. అందులో నా ఫేవరెట్ ఫిష్ అనమాట బొచ్చే. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. పులుసు అయితే చిక్కగా అయిపోయింది, మంచి కలర్ వచ్చింది, మసాలా కూడా వేసాను, మంచి స్మెల్ వస్తుంది చూడండి. ముక్క కూడా ఎక్కడ చెదిరిపోలేదు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇది వేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో మా ఆయన చేయబడిన చేపల పులుసు పిల్లలు తిని ఎలా ఉందో చెప్తారో చూద్దాం. ఫైనల్గా కొత్తిమీర ఈ హీట్కి, ఇది ఎండకి వేడికి ఇది ఈజీగా ఉడికిపోతుంది పులుసులో. కొత్తిమీర వేసి మూత పెట్టేసి పిల్లలు ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా రైస్ పెట్టేస్తాను. అప్పుడు చెప్తారు వాళ్ళు ఎలా ఉందని. ఓకే అండి, పిల్లలైతే వచ్చారు, ఫ్రెష్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళు తిని వీళ్ళ నాన్న చేసిన చేపల పులుసు ఎలా ఉందో చెప్పబోతున్నారనమాట. Wait and see. దీవెనకి హెడ్ ఫేవరెట్, మా ఇంట్లో అందరికీ హెడ్డే ఫేవరెట్. నీకు కూడా ఉంది దీవెన, కొట్టుకుంటున్నారు హెడ్ కోసం. హెడ్ పులుసు పక్కన వేస్తా. ఫస్ట్ ఉప్పు కారం సరిపోయినది కొంచెం కలుపుకొని చూస్తుంది, తర్వాత ఇంకొంచెం వేస్తా. ఓకే, మా వారికి కూడా వడ్డిస్తున్నాను చేపల పులుసు.
అప్పులు చేయకట్లా
ఈయన అన్నంలో వేసుకుంటారు అనమాట, వెరైటీ.
వెరైటీ
అన్నం తీసి కొంచెం దాన్ని కలిపి దాని మీద పులుసు వేసి తినాలి, అంతేనా?
మా దీవెనమ్మ అయితే టేస్ట్ చూస్తుంది ఇప్పుడు. తిన్నది ఆల్రెడీ అనుకుంటా, ఎలా ఉందో ఏంటో మరి.
మొత్తం తిన్న తర్వాత టేస్ట్ చెప్తుంది. నా నోట్లో ఒక్క మెతుకు కూడా ఉండొద్దు.
మరి అంతేగా, అట్లా చెప్పాలి.
అప్పుడు బాగుంది.
Thank you.
ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయా. Thank you. కిందికి రా దీవెన్ బాబు.